హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేనైతే అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి పెరుగు వడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అందరికీ చాలా ఇష్టం, కానీ అయ్యో వడలు గట్టిగా వస్తాయేమో, సాఫ్ట్గా రాదేమో పెరుగు వడ అని అనుకునే వాళ్ళైతే ఇలాగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఖచ్చితంగా అయితే పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తుంది, జ్యూసీ జ్యూసీగా ఈ పెరుగు వడ అయితే. చూడండి, నేను చూపిస్తున్నాను కదా ఇక్కడ ఎంత సాఫ్ట్గా ఉందో, లోపల కూడా బాగా జ్యూసీ జ్యూసీగా ఉంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఉద్దిపప్పుని ఒక 3 to 4 hours నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత, నేను ఆల్రెడీ నానబెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను గ్రైండర్లో వేస్తున్నాను. గ్రైండర్లో వేయడం వల్ల మరీ సాఫ్ట్గా వస్తాయి క్రిస్పీగా ఈ వడలైతే. లేదంటే మిక్సీలో అయినా వేసుకోండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఫస్ట్, తర్వాత ఉద్దిపప్పు వేసేసుకొని ఇలాగ గ్రైండ్ చేసుకున్నానండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి అయితే. తర్వాత ఇదంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి half spoon pepper powder, salt, అలానే కొద్దిగా వంట సోడా వేసుకొని మంచిగా బీట్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి పిండి. అప్పుడు మంచిగా క్రిస్పీగా వడలు అనేవి మంచిగా వస్తాయి. తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము వడల కోసం 1 లీటర్ వాటర్లో కొద్దిగా ఒక స్పూన్ అలాగా సాల్ట్, అలానే ఒక స్పూను పెరుగు వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు పెరుగు 1 లీటర్ తీసుకున్నానండి. అందులోకి కొద్దిగా సాల్ట్, ఒక హాఫ్ గ్లాస్ వాటరు, అలానే ఒక స్పూన్ షుగరు వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు కోసం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, తర్వాత మినప్పప్పు, అలానే శనగపప్పు, కొద్దిగా ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, అలానే తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని ఇవంతా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై అవ్వాలండి. మరి అని అలా అని మాడిపోకూడదు, అలా అని పచ్చి పచ్చిగా కూడా ఉండకూడదు. ఈ పోపు వల్లే మరీ టేస్ట్ ఉంటుందండి దహీ అనేది. తర్వాత ఇక్కడ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక హాఫ్ స్పూన్ అలాగా పసుపు వేసుకొని ఇది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఆయిల్లో కుక్ అయిపోతుందండి. తర్వాత ఈ పోపు అంతా ఈ దహీలో వేసేసుకొని మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నానండి స్టవ్ మీద. ఆయిల్ కూడా కుక్ అయిపోయింది. ఇలాగ ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని చేయిని అందులో ముంచుకొని పిండిని తీసుకొని ఇలాగా రౌండ్గా చేసుకొని వేలుతో అలాగా ప్రెస్ చేసి వేసేయడమే అండి. ఇలాగా 1 by 1 అన్ని వడలు వేసేసుకొని వేసేసుకోవాలి. అంటే వేసిన వెంటనే అట్ల కర్రతో తిప్పకండి, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలాగా పైకి వస్తుంది. అప్పుడు ఇంకో సైడ్ కూడా టర్న్ చేసేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇదైతే మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలండి. అప్పుడే లోపల వరకు కుక్ అయ్యి సాఫ్ట్గా ఉంటాయి వడలు. అయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచిగా ఉడుకుతుంది. లేదంటే లోపలంతా పచ్చి పచ్చిగా ఉండి పైన అంతా కలర్ మాత్రం వస్తుంది. ఇలాగా అన్నీ ఫ్రై అయిన తర్వాత చూడండి ఈ కలర్ ఉండాలి. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ వేడి మీదనే మనం ఆల్రెడీ వాటర్లో మిక్స్ చేసుకున్నాం కదా, తర్వాత వేడి మీదనే ఈ వడలన్నీ ఇందులోకి వేసేసుకోవాలండి. మనము ఇక్కడ వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, అప్పుడు సాల్ట్ అనేది తగినంత యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఈ వాటర్లో వడలు వేయడం వల్ల వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అప్పుడు చప్పగా ఉండకుండా టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోని వాటర్ అంతా మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా అలా ఊరికే ప్రెస్ చేసి ఈవెన్గా ఉన్న బౌల్ అంటే ఇలా ఉంటే బాగుంటుంది. కర్డ్ కూడా స్ప్రెడ్ అయ్యి మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దహి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అలానే ఒక గుప్పెడంతా తురిమినటువంటి క్యారెట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా ఈ పెరుగు అనేది ఇందులోకి వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగా వదిలేయాలి. ఎందుకంటే మంచిగా అబ్జర్వ్ చేసుకోవాలి కదా కర్డ్ అనేది వడలకి. అంతే అండి, టేస్టీ
టేస్టీ టేస్టీ పెరుగు వడ రెడీ అయిపోయింది.
ఇంకెందుకండి ఆలస్యం, మరి మీరు వెళ్ళి ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. Okay, bye, thank.